శ్రీ మహావిష్ణువు నుండి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుడిని సంహరించిన రోజు vykuntaekadasi. మురా అనే రాక్షసుడు దేవతలను, సత్పురుషులను బాధించేవాడు. దేవతలు తమ గోడును విష్ణుమూర్తికి విన్నవించి రాక్షసుని సంహరించమని ప్రార్థించారు. విష్ణువు మురాసురునిపై దండెత్తి మొదట రాక్షస సైన్యాన్ని సంహరించాడు. కానీ మురాసురుడు మాత్రం తప్పించుకుని వెళ్లి సాగర గర్భంలో దాక్కున్నాడు. మురాసురుడిని బయటకు రప్పించే ఉపాయాన్ని విష్ణువు ఆలోచించి ఒక గుహలోకి వెళ్ళాడు. విష్ణువు నిద్రిస్తున్నాడని భ్రమించిన మురాసురుడు విష్ణువును వధించడానికి అదే అనువైన సమయం అని కత్తి ఎత్తాడు. వెంటనే ఆయనలో నుంచి శ్రీ మహాలక్ష్మి దుర్గా రూపంలో అక్కడ ప్రత్యక్షమై మురాసురుణ్ణి సంహరించింది. విష్ణువు లేచి ఆమెను మెచ్చుకుని ఆమెకు ekadasi అని బిరుదు ఇచ్చి ఏదైనా వరం కోరుకోమని చెప్పాడు. ఆ రోజున ఉపవాసం ఉన్నవారికి పాపాలను హరించాలని ఆమె కోరింది. ధనుర్మాస శుక్ల ekadasi రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిచ్చాడు. vykuntaekadasi రోజు రాక్షసుడైన మురాసురుడు బియ్యంలో దాక్కుని ఉంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థాన్ని తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్లేనని vishnu పురాణం చెబుతోంది. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే vykuntaekadasi లేదా mukkoti ekadasi అని పిలుస్తారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గమధ్యంలో mukkoti ekadasi వస్తుంది. ఈ రోజున వైకుంఠ వాకిళ్లు తెరుచుకుని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల uttaradwaram దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనం కోసం వేచి ఉంటారు. ఈ రోజు మహావిష్ణువు గరుడ వాహనం మీద మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు గనక దీనికి mukkoti ekadasi అనే పేరు వచ్చింది. ఈ ఒక్క ekadasi మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని mukkoti ekadasi అని పిలుస్తారు. mukkoti ekadasi నాడే హాలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే ఆ పరమశివుడు హాలాహలాన్ని మింగాడు.
ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మన పురాణాలలో నిక్షిప్తమై ఉన్నాయి. ఇది మనకు ఉన్న సంపద. ఇలాంటి ఎన్నో విషయాలు కొత్తగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.